హాయ్ అండి, ఈరోజు నేను sanathnagarలో ఉన్న agromechకి వచ్చానండి. ఇక్కడ ఐదు బిల్డింగ్లు ఉన్నాయండి వాళ్ళవి. ఇటు పక్క మూడు, అటు సైడు రెండు ఉంటాయండి. మన ఇంట్లో కావాల్సిన ప్రతి వస్తువు ఇక్కడ దొరికిపోతుందండి. కొత్త వెరైటీలు కూడా దొరికిపోతాయండి ఇక్కడ. ఇత్తడి సామాను, స్టీల్ సామాను, తర్వాత రాగివి, కంచువి, jarmansilvar, గ్లాస్ ఐటమ్స్, ఇక ప్రతీదండి అన్నీ కొత్త కొత్తవిను కొత్త వెరైటీస్ అక్కడ ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి ఈ ఏనుగులు అవన్నీ చూడ్డానికి చిన్నగానే అనిపిస్తాయి, కానీ అవి చాలా వెయిట్లో ఉంటాయండి. కానీ చాలా బాగుంటాయండి అసలు. ఈ వాల్ హ్యాంగింగ్స్ కూడా అన్నీ బాగున్నాయండి. అన్నీ దేవుళ్ళవేనండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు ఇష్టం కదా, అవి తీసేసుకోవచ్చు, బాగుంటాయి. అవి కూడా వెయిట్గానే ఉంటాయండి. ఒక్కసారి కొంటే వాటిని తీసేయమండి ఇంకా, ఎందుకంటే మనకు నమ్మకాలు ఎక్కువ కదండి. అందుకే మనం ఏం చేస్తామంటే ఇక్కడికి వచ్చినప్పుడు మనకు నచ్చినవి, రీజనబుల్ ప్రైస్లో ఉన్నవి, మనకు అవసరమైనవి మాత్రము తీసేసుకోవచ్చు. బోల్డ్ అన్ని వెరైటీస్ ఉంటాయి, దాంట్లో మనం చూసి తీసుకోవచ్చండి. కానీ చాలా వెరైటీ ఉందండి. మన ఇంట్లో కావాల్సిన ప్రతి వస్తువు చిన్న దాని నుంచి దొరికిపోతుందండి. ఇప్పుడు చూడండి, రామ్ పరివార్ ఉంది. మనకి ఎట్లా శ్రీరామనవమికి చిన్న విగ్రహం కావాలి కదండి. ఇది తీసి పెట్టుకున్నాం అనుకోండి, మనం పూజ చేసుకుంటాం, హాయిగా ఉంటుంది. దీంట్లో సైజులు కూడా ఉన్నాయండి. ఇప్పుడు అమ్మవారిది కానీ, తర్వాత వెంకటేశ్వర స్వామి, వినాయకుడు, ఇలా అన్ని దేవుళ్ళవి ఉంటాయండి ఇక్కడ. వాటిలో సైజులు కూడా ఉంటాయి, సైజును బట్టి రేట్లు కూడా ఉంటాయి. వాటిలో మనకు నచ్చిన సైజు తీసుకోవచ్చు. మనకు ఏ ప్రాబ్లము ఉండదండి. ఎందుకంటే పెద్ద పెద్ద మాల్స్లోకి వెళ్తే వెనకే ఒకరు తిరుగుతూ ఉంటారండి అక్కడ పనిచేసేవాళ్ళు. ఇక్కడ అటువంటి ప్రాబ్లం ఏమి ఉండదండి. హ్యాపీగా నీకు కావాల్సింది తీసి పెట్టేసుకోవచ్చు, చక్కగా పే చేసి ఇంటికి తెచ్చేసుకోవచ్చు. మనం పూజ చేసుకునే విగ్రహాలన్నీ కూడా మన అరచేతిలో, మన అరచేయి మూస్తే ఉన్నంత సైజులోనే తీసుకోవాలని చెప్తారండి. తర్వాత ఇవన్నీ jarmansilvar అండి. ఎంత బాగున్నాయో కదండి. ఈ జర్మన్ సిల్వర్లో కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఇప్పుడు అష్టలక్ష్మి చెంబు ఉంది కదండి, ఎంత బాగుంది చూడండి. అది చూసేసుకొని మనకు నచ్చితే తీసేసుకోవచ్చండి. ఎందుకంటే అన్నీ వెండిలో కొనలేమండి, వాటిని జాగ్రత్త చేయాలండి. అసలు కొనడం ఒక విషయం అయితే దాన్ని కేర్ఫుల్గా ఉంచుకోవాలండి. వాటికి కొంచెం ప్లేసు. ఇప్పుడు అన్నీ చిన్న చిన్న ఈ సిటీల్లోనే అన్నీ చిన్న చిన్న ఇండ్లే అండి. అన్నీ ఉన్న దాంట్లో సర్దుకోవడమే అందరికి అలవాటు అయిపోతూ ఉంది. కాబట్టి ఈ jarmansilvar ఏమంటే అవసరమైనవి మాత్రమే తీసేసుకొని మనం పండగలకి, ఇప్పుడు ఇది ఉంది కదండి, తులసి కోటలాగా ఉంది కదా, ఇది తీసేసుకున్నాం అనుకోండి, మనం ఎట్లో కార్తీక మాసంలో తులసి పూజ చేసినప్పుడు ఇది వాడేసుకోవచ్చు.
అంతే కదండి. ఈ సైజు కాకుండా దీంట్లో ఇంకా చిన్న సైజులు కూడా ఉంటాయండి. మనం అప్పుడే అక్కడ చూడొచ్చండి, మనకు రేట్స్ అవి ఉంటాయి, మనం చూడొచ్చు, తీసుకోవచ్చు. మనకి ఏం ఉండదండి, ఇక తీసేసుకోవడం హాయిగా ఉంటుంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క నమ్మకం అండి. కొన్ని ఐటమ్స్ని కొంతమంది కావాలని కోరుకుంటారండి. ఇప్పుడు ఇక్కడున్న ఈ దీపపు కుందులు ఉన్నాయి కదండి, ఇవన్నీ చాలా పెద్ద పెద్దవండి. పెద్ద హాల్స్ ఉన్నవాళ్ళు ఒక కార్నర్ పాయింట్లో పెట్టుకుంటారు కదండి, లేకపోతే పెద్ద పెద్ద మాల్స్లోన అలాంటి వాళ్ళకి ఇవన్నీ బాగా సరిపోతాయండి. ఎందుకంటే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయండి, వెయిట్ అండి. అసలు అక్కడ చూస్తేనే అక్కడ కింద పెట్టేస్తున్నారు కదండి, ఎందుకంటే అవి చాలా బరువు ఉన్నాయండి. మనం ఇలా కూడా జరపలేమండి అసలు, అంత బరువుగా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వెళ్ళి చూసి నచ్చితే తీసేసుకోవడం బెటర్ అండి. చాలా వెరైటీస్ ఉన్నాయండి, సైజుల ప్రకారం కూడా ఉన్నాయి, తీసేసుకోవచ్చండి. నేను ఇప్పటికీ agromech కి మూడు సార్లు వెళ్ళానండి. నాకు కావాల్సిన ఐటమ్స్ మాత్రం తీసుకొని వచ్చానండి. ఇప్పుడు ఈ పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయనుకోండి, దానికి పెద్ద హాల్ ఉండాలి, ఒక కార్నర్ పాయింట్ కానీ, లేకపోతే ఇంట్లో ఒక ప్లేస్ బాగా దానికి సరిపోయేలాగా ఉన్న ప్లేస్ ఉంటే మనం పెట్టేసుకోవచ్చు. మనకు అంత ఉండదు కదండి, అన్ని సోఫాలతోనే నిండిపోయి ఉంటాయి మన ఇండ్లు. చూడండి వినాయకుల్లో ఎన్ని రకాలు ఉన్నాయి, చాలా బాగున్నాయి కదండి. లేకపోతే గిఫ్ట్ పర్పస్ కూడా బాగుంటాయండి. ఇప్పుడు చూడండి వెంకటేశ్వర స్వామి ఉన్నాడు కదా, ఆయన చూడండి ఎన్ని సైజులు ఉన్నాయో చూడండి అక్కడ. అంతే అండి, కళ్ళతో చూస్తే అసలు అక్కడి నుంచి కళ్ళు తిప్పుకోలేమండి. ఆ విగ్రహాలు అంత అందంగా ఉన్నాయండి. కొన్నిటినేమో మనము చూ అంటే చూసి ఇంక తరించిపోవాల్సింది అంతే. మనం కొనలేం కదండి, అన్నీ కొనలేము, అన్నీ ఇంట్లో పెట్టుకోలేము. మనకు అవసరమైనవి మాత్రం కొనుక్కోవచ్చండి. ఇప్పుడు ఇన్ని ఇక్కడ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, మీరు ఈ వీడియో చూసారనుకోండి, మీకు కొంతవరకు ఐడియా ఉంటుందండి. అంటే ఓహో ఇక్కడ ఇవన్నీ ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి, మనం వెళ్ళొచ్చు. ఒకసారి వెళ్ళి చూసారనుకోండి తీసేసుకోవచ్చు. ఈ ఏనుగుని చూసారండి, అస్సలు దాన్ని ఇలా కొంచెం ఒక సెకండ్ అంత దూరం కూడా జరపలేమన్నమాట, అంత బరువుగా ఉందండి అసలు. దాని రేటు కూడా ఎక్కువగానే ఉంది. కాకపోతే వాటిని అలా కళ్ళతోనే చూసేయాలండి, అలా పెద్ద పెద్ద వాటిని అన్నిటినీ. కానీ చాలా బాగున్నాయండి. అంటే ఆ కళ్ళకు కూడా ఎంతో సంతోషంగా అనిపిస్తుందండి. అక్కడికి వచ్చిన లేడీస్లో చాలామంది ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు అండి. ఎందుకంటే ఆడవాళ్ళ ప్రపంచం వంటిల్లు, అక్కడ ఉండే సామాన్లు చూడండి, ఇదంతా జర్మన్ సిల్వరే.
ఇవన్నీ చూస్తే కూడా ఎంత సంతోషంగా అనిపిస్తుంది కదండి మనకు. చూడండి ఇట్లాంటిది ఇప్పుడు ఇది చాలా కాస్ట్ ఉందండి, ఫోర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ ఉందండి దాని రేటు. కాకపోతే నేను అనుకుంటానండి, సరే ఒకటి తీసుకోకపోతామా ఏంటి, తీసుకుంటే సరిపోతుందిగా. అన్ని డిజైన్లు కొనుక్కోలేము, అన్నీ నచ్చాయి, అన్నీ బాగున్నాయి, కానీ మనకు ఒకటి చాలు కదండి, ఒకటి తీసేసుకోవచ్చు. దాంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. దాంట్లో అన్నిటిని చూశాక మనకు అనిపిస్తుందండి, ఇది సరిపోతుంది, ఇది నేను వాడుకోగలుగుతాను అనేసి మనకు నచ్చింది ఒకటి తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అక్కడ, అలా చూస్తూనే ఉంటామండి. వీటిలో ఇంకొకటి కూడా బాగుంటుందండి, ఏమంటే మనకు క్లోజ్ ఫ్రెండ్స్కి, మన వాళ్ళకి, మన బంధువులకి, ఇంపార్టెన్స్ వాళ్ళకి అందరికి కూడా వీటిని గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చండి. చాలా బాగుంటుంది. అంటే స్పెషల్గా ఉన్న వాటిని స్పెషల్గా ఉండే వాళ్ళకే ఇస్తాం కదండి. మనకు ఎవరో ఒకరు బాగా నచ్చి ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇవ్వచ్చండి. కానీ చాలా బాగున్నాయండి. ఎవరైనా సరే ఈ వీడియో చూస్తే మాత్రం కంపల్సరీ వెళ్ళండి. ఇప్పటికే నేను కొంచెం లేటుగానే ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను, కానీ చాలా బాగున్నాయండి, వెళ్ళండి. ప్రతి ఒక్కరికి అంతే అంటానండి, చూసిన వాళ్ళకి వెళ్ళండి ఒకసారి, చాలా బాగుంది. రేటు కూడా బయట కంటే ఇక్కడ కొంచెం తక్కువే ఉంటుందండి. నేనైతే అనుకుంటానండి, మన దగ్గరలో సరౌ అంటే మనం ఉన్న దగ్గర మన సరౌండింగ్ ఉన్న వాటినే మనం చూసి తీసుకోవడమే బెటర్ అండి. ఎందుకంటే ఆటోల్లో వెళ్ళాలి, టైం వేస్ట్ అయిపోతుంది. కానీ ఇది మాకు దగ్గరగానే ఉందండి. వెళ్ళాము, చూసాము, మాకు నచ్చిన ఐటమ్స్, మాకు అవసరమైనవన్నీ తీసుకున్నామండి. ఇంకా చాలా బాగున్నాయండి అసలు. స్టీల్ కూడా చాలా బాగుందండి. ఇది చూడండి, ఈ ట్రీ వాల్ హ్యాంగింగ్ లాగా అలా ఉంది కదా, ఎంత బాగుందండి అసలు. చాలా పెద్దదండి అసలు అది, కానీ చాలా బాగుందండి. ఒకసారి వెళ్ళరండి.